హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చుట్టంలా అమ్మ అడుగుతుంటే ఏం మాట్లాడావు? సైలెంట్గా ఉంటే అర్థమేంటి? సూటిగా అడిగాడు వీరేశం. సూర్య బాలకం చూసి, అంటే అమ్మ అస్తమానం ఫోన్ చేస్తే బాగోదు కదా, అందుకే చేయలేదన్నాడు. అస్తమానం ఫోన్ చేస్తే బాగోదా? లేదంటే నీకు ఫోన్ చేయటం ఇష్టం లేదా? తండ్రి పక్కన కూర్చుని అడిగిన వినిత మాటలకి సూర్య కోపంగా చూశాడు. అక్క అక్కవైపు ఎందుకురా కోపంగా చూస్తావు? తను అన్నదాంట్లో తప్పేముంది? సూటిగా అడిగాడు వీరేశం. నాన్న, మీరందరూ నా కోసం ఏమనుకుంటున్నారో నాకు తెలుసు. మహా అంటే నాకు ఇష్టమే నాన్న, కానీ ఈ ఫోన్లో మెసేజ్లు నాకు ఇష్టం లేదు నాన్న, అందుకే నేను పెద్దగా చేయనన్నాడు. నిన్ను రోజు ఇరవై నాలుగు గంటలు ఫోన్ చేయి, మెసేజ్ చేయి అంటం లేదు. డైలీ ఒకసారైనా చేయి. లేదంటే నీ మీద మాకు ఏంటి మీ అత్తమ్మ వాళ్ళకే అనుమానం, నీ మీద మాకేంటి మీ అత్తమ్మ వాళ్ళకే అనుమానం వస్తుంది అని సూర్య చేతిలో కవర్ పెట్టాడు. ఏంటి నాన్న ఇది? ఆశ్చర్యంగా అడిగాడు. మీ మామయ్య గారు నీ కోసం గొలుసుకున్నారు. వీరేశం మాటలకి అందరూ షాక్గా చూశారు. నాన్న, ఏంటి మీరనేది? మామయ్య నాకు గొలుసుకున్నారా? కానీ ఎందుకు నాన్న? పెళ్ళికి ఉంగరాలు పెడుతున్నారు కదా, ఈ గొలుసు ఎందుకు నాన్న అన్నాడు. నా అల్లుడికి కాకపోతే ఎవరికి పెట్టుకుంటాను? నేనే ప్రేమతో చేయించానని చెప్పురా చెప్పర్రా. ఈయన అలా అన్నప్పుడు ఆయన అలా అన్నప్పుడు నేను ఇంకేం మాట్లాడతాను చెప్పు? అందరూ షాక్లో ఉన్నారు. దేవిగారు స్పృహలోకి వచ్చి, అయినా సుభాష్ షాపింగ్కి రాలేదు కదా అండి, మరి గొలుసు ఎప్పుడు కొన్నారు? ఆశ్చర్యంగా అడిగింది దేవి. మధ్యాహ్నం చిన్న పని ఉందని బయటికి వెళ్ళాను, గుర్తుందా? అందరి వైపు చూస్తూ అడిగారు. ఆ అవును, వెళ్ళి అరగంట వరకు మీరు రాలేదు కదా, అందరూ ఒకేసారి అన్నారు. ఆ అరగంట నాతో ఉన్నది సుభాష్. తనతో పాటు నన్ను బయటికి తీసుకెళ్లి సూర్య కోసం గోల్డ్ కొన్నారు. ఈ విషయం వాళ్ళ బంధువులకు తెలియకూడదని సీక్రెట్గా నాకు ఇచ్చారు. వాళ్ళ బంధువులకు కూడా తెలియకుండా సీక్రెట్గా ఎందుకు నాన్న ఇవ్వటం? ఆశ్చర్యంగా అడిగాడు సూర్య. తెలీదురా, అడిగితే బయటికెందుకు పబ్లిక్ చేసుకోవటం నాకు ఇష్టం లేదు అన్నారు. నాకు తెలిసి గోల ఎక్కువ అవుతుందని ఆయన అన్నారు ఏమో అనుకుంటాను ఆలోచిస్తూ అన్నాడు వీరేశం. ఆ మాట అయితే నిజమే అండి. మొన్న నిశ్చితార్థం ఫంక్షన్కి చూశాం కదా, పిలవని వాళ్ళు కూడా వచ్చి భోజనం చేసింది కూడా కాకుండా బాక్స్ పట్టుకొని వెళ్ళారు. అప్పుడే అర్థమైంది సుభాష్ మంచితనం బాగా వాడుకుంటున్నారని. అయినా సుభాష్ ఒక్కడే కదా ఆ చుట్టుపక్కల రెండు అంతస్తుల బిల్డింగ్ కట్టింది కాకుండా సొంతంగా స్థలం, గేదెల చావిడి అన్నీ సంపాదించుకున్నాడు కాబట్టి గోల ఎందుకు ఉండదు? ఈ రోజుల్లో బయట వాళ్ళకన్నా అయిన వాళ్ళే గోల ఎక్కువ కదా. అందుకే తమ్మును మీకు సీక్రెట్గా ఇచ్చాడు అంది దేవి. మరి కట్టుకున్న భార్యని అయినా చెప్పాలి కదమ్మా ఆలోచిస్తుంది అంది వినిత. విమల తీరు చూశాను కదా, తనకి తెలివి తెలియటం లేదు. పుట్టింటి వాళ్ళు అంటే ప్రాణం తనకి. కానీ తనకి తెలియకుండానే వాళ్ళు బాగా విమలని వాడుకున్నారు. ఆ విషయం నేను గ్రహించాను వినిత. చిన్నదైనా పెద్దదైనా అన్నీ వాళ్ళకి చెప్పి చేస్తుంది. అంటే గొలుసు విషయం అందరికీ చెప్పదు అన్న గ్యారంటీ ఏంటి? పైగా విమల కడుపులో ఏ మాట ఆగదు కదా అని దేవిగారు అనగానే అందరూ ఊకొట్టారు. నువ్వు చెప్పింది నిజమే అమ్మా, నేను చూశాను. వచ్చిన దగ్గర నుంచి అందరికీ అత్తమ్మనే రూపాయి ఖర్చు పెట్టరు రూపాయి ఖర్చు పెట్టరు కానీ వచ్చిన వాళ్ళెవ్వరూ రూపాయి బయటికి తీయలేదు. అప్పుడే అర్థమైంది నాకు అత్తమ్మ మామయ్యకి ఏ ఆర్మకర్మ తెలియదు అని అన్నాడు రవి. అవును రవి, నువ్వు చెప్పింది నిజం. మామయ్య గారు సీక్రెట్గా గొలుసివ్వటంలో తప్పులేదు అని విష్ణు లోపలికి వెళ్ళాడు. రే, ఎంతసేపు కవర్ పట్టుకొని చూస్తావు? మీ మామయ్య గారు పెట్టిన గొలుసు కాస్త మాకు పం చూపించు అని రవితో పాటు అందరూ అనగానే సూర్య కవర్ ఓపెన్ చేసి అందులో ఉన్న బాక్స్ ఓపెన్ చేశాడు. మెరిసిపోతున్న గొలుసు అందరికీ చూపించాడు. చాలా బాగుంది రా, పెళ్ళికి ఇదే మెడలో వేసుకో, మీ మామయ్య ఆనందం అంతా ఇంత కాదు అంది దేవిగారు. మీరు ఎలా అంటే అలా అమ్మా అని దేవిగారి చేతికి గోల్డ్ ఇచ్చి, ఆకలేస్తుంది, తొందరగా వంట చేయమ్మా, ఈలోపు స్నానం చేసి వస్తాను. సరే నానా అని దేవిగారు సుజాత వినితలకి తీసుకొని లోపలికి వెళ్ళారు. పెరటి వైపుకి వచ్చిన సూర్య అక్కడే ఉన్న బల్లపై కూర్చుని సుభాష్ నెంబర్కి ఫోన్ చేశాడు. హలో అల్లుడు, మామయ్య ఎలా ఉన్నారు? భోజనం చేశారా లేదా? నవ్వుతూ అడిగాడు. లేదు అల్లుడు, నేను బండి మీద ఉన్నారు, ఒక అరగంటలో ఇంటికి వెళ్తాను అన్నాడు. అయ్యో సరే మామయ్య, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. నీకు మహా నెంబర్ వాట్సాప్ చేస్తాను అల్లుడు, తనకి ఫోన్ చేసి మాట్లాడు అని సుభాష్ అనగానే సూర్య షాక్ అయ్యాడు. మహాకి ఫోన్ ఉందా మామయ్య? షాక్ నుంచి తేరుకుని అడిగాడు. ఉంది, కానీ అది పెద్ద ఫోన్ వాడదు అల్లుడు, ఇంట్లో ఉంటుంది నవ్వుతూ అన్నాడు. మామయ్య మీరు డ్రైవింగ్లో ఉన్నారు కదా, మళ్ళీ చేస్తాను. మీ బాబాయ్ డ్రైవ్ చేస్తున్నాడు, నేను వెనుక కూర్చున్నాను. చెప్పు అల్లుడు, ఏమన్నా మాట్లాడాలా నాతో? సుబ్బు భుజంపై చేయి వేసి అడిగాడు. అవును మామయ్య, ఈ టైంలో మీకు చాలా ఖర్చులుంటాయి కదా, ఎందుకు నాకు గొలుసుకున్నారు? మొహమాట పడుతూనే అడిగాడు సూర్య. అల్లుడు చూడు, నేను అది ఎంతో ప్రేమగా కొన్నాను, ఈ టైంలో ఎందుకు అని అనకు. నేను ఇంకా ఎవరికి పెట్ట పెట్టుకుంటాను? కొడుకైనా అల్లుడువైనా నువ్వే కదా, నా కోసం నువ్వు తీసుకో అల్లుడు. అది కాదు మామయ్య, అసలే మీకు ఇప్పుడు లక్షల మీద ఖర్చు ఉంటుంది కదా, పైగా అప్పు చేయాల్సిన అవసరం కూడా వస్తుంది. నా మాట విని ఈ గొలుసు మీరు అంటూ సూర్య ఏదో మాట్లాడేలోపే, అల్లుడు నువ్వేమంటే అలాంటివి ఆలోచించకు, నేను ఇంటికి వెళ్ళగానే ఫోన్ చేస్తాను, జాగ్రత్తగా ఉండు అని సుభాష్ ఫోన్ కట్టు చేసి మహా నెంబర్కి వాట్సాప్ చేశాడు. ఏంటి బాబా గొలుసు నచ్చిందా? నా కొడుక్కి డ్రైవ్ చేస్తూ అడిగాడు సుబ్బు. ఈ విషయం నువ్వు మీ అక్కకి చెప్పుకురా, మొత్తం అందరికీ చెప్తుంది. అప్పు చేసి కొన్నాను అన్న విషయం దానికి అస్సలు తెలియనివ్వకు. వచ్చే నెలలో ఎలానో పంట చేతికి వస్తుంది కదా, ఇప్పుడు చేసిన యాభై వేలు అప్పు తీర్చేస్తాను అని సుభాష్ అనగానే సుబ్బు ఆలోచనలతో మునిగాడు. కారణం లేకుండా బావ అప్పు చేయడు. పెళ్ళంటే మాటలు కాదు. ఈ టైంలో అప్పు చేసి మరీ అల్లుడు గొలుసు కొన్నాడంటే ఏదో జరిగే ఉంటుంది. పైగా రెండు కాసులు గొలుసు కొన్నాడు, అక్కకి కూడా చెప్పలేదు. అసలు ఏం జరిగి ఉంటుంది అని మనసులోనే అనుకున్నాడు సుబ్బు.